So just tracing back, ఇది ప్రీమెడిటేటెడ్ క్రైమ్గా మీరు అనుకుంటున్నారా ఫ్రమ్ what you saw? అంటే వాళ్ళ they happen to be there, అక్కడ అమ్మాయి అబ్బాయి బస్ కోసం వెయిట్ చేస్తున్నారు.
100% ప్రీమెడిటేటెడ్. అది ప్రీమెడిటేటెడ్ ఎలాగా? ఆ పర్టికులర్ వేటకి వెళ్ళినట్టు అండి. వేటకి వెళ్ళి ఒక మనుషులు వెళ్తారు కదా, జీప్లో వెళ్ళి ఒక జంతువుని చంపుతారు. దానికి దీనికి ఫండమెంటల్గా నాకు ఏం డిఫరెన్స్ లేదు.
అంటే వాళ్ళు బస్సులో ఆరుగురు వెళ్తున్నప్పుడే ఎవరైనా దొరుకుతారా చూద్దాం, ఏదైనా చేద్దాం అనే మైండ్ సెట్ ఉంటుందంటారు.
యా, అది అంతే, 100%. అంటే అది చాలా మందికి ఉంటుంది. Which I'm saying అంటే ఒక ప్రే, అమ్మాయి అనేది ఒక వేట, ఒక ప్రే. అడు నేను తాగేసాం, ప్యాకెట్ ఆడుతున్నాం, ఇది చేసాం, ఇంకేంటి నాకు సెక్స్ కావాలి, ఏంటి ఎక్కడ తిరుగుతుంది, రోడ్డు మీద పడదాం, ఎవరు దొరికితే. And that just happen to be that person by accident. ఆ రోజు నిర్భయ కాకపోతే అదే రోజు రాత్రి ఇంకోళ్ళు ఎవరు ఉండేవారు. సో వాళ్ళ మైండ్ సెట్ నుంచి వచ్చింది, Nirbhaya is not the point.
So bus ఎక్కిన తర్వాత కొంచెం వాగ్వాదం జరిగింది ఇద్దరి మధ్య. ఈ ఇన్సిడెంట్ మీరు ఎందుకు ఫోకస్ పెడుతున్నాం అంటే so that me understanding of this incident and mindset ఏ విధంగా ఉంది తెలుసుకోవడానికి. ఆ వాగ్వాదం జరిగింది ఏంటి, ఈ టైంలో ఏం చేస్తున్నావు అమ్మాయితో అని ఆ అబ్బాయిని అడిగినట్టు, ఆ అమ్మాయి తిరగబడి కొంత ఘర్షణ పడినట్టు, ఆ తర్వాత మెల్లిగా వెనక్కి ఈడ్చుకెళ్ళి ఆ అమ్మాయిపై దారుణానికి పాల్పడినట్టు తెలుస్తోంది from what we saw in the documentary. Second point, ఒకవేళ అతను అమ్మాయిలు రాత్రిపూట తిరిగే ఆడపిల్లలు భారతీయ సంస్కృతికి విరుద్ధంగా బిహేవ్ చేస్తున్నారంటే that violates it. అటువంటి మైండ్ సెట్ ఉన్న ఒక కన్జర్వేటివ్ మేల్ ఒక అమ్మాయి మీదే ఇంత దారుణంగా గ్యాంగ్ రేప్ అంటే ఆరుగురు అమ్మాయి మీద శృంగార చర్యకి చేయడం అన్నది how does it justify?
No justification question కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ డాక్యుమెంట్ తర్వాత వాడు ఇచ్చిన డిస్కషన్ అంతా నా ఉద్దేశం అది తర్వాత వచ్చిన మైండ్ సెట్ అది. ఎందుకంటే డిబేట్స్ లాయర్స్ మాట్లాడతారు, వీళ్ళు మాట్లాడతారు, అసలు సైకాట్రిస్ట్ మాట్లాడతారు, ఇవన్నీ కూడా వినేసి ఓహో నేను చేసిన దాని వెనకాల ఇలాంటిది కూడా ఉండొచ్చు అని ఆ తర్వాత ఆలోచించడం. కానీ ఆ మూమెంట్లో ఆలోచించడం అనేది జరగదు. ఆ మూమెంట్లో కానీ దానికి ముందు లీడ్ కానీ, ఎందుకంటే అంతకుముందు వాళ్ళు చేసి ఉండొచ్చు, అలాంటివి చేసి ఉండకపోవచ్చు. కానీ మీకు అంటే ఉదాహరణ నేను చెప్తున్నాను. ఇప్పుడు నేను కాలేజ్లో ఉన్నప్పుడు నేను నా రూమ్మేట్స్ అంటే మేము అందరం కలిసి ఒక చోట ఉండేవాళ్ళం, ఒక ఆమెతో పైన ఒక చోట. అప్పుడు కాలేజ్లో బిల్డింగ్ ఏదో కడతా ఉంటే ఒక కన్స్ట్రక్షన్ లేబర్ ఒక అమ్మాయి ఉండేది. Everybody used to be mad after. అంటే ఆ అమ్మాయి చూడటం, ఆ అమ్మాయి నడవటం అదంతా, అంటే ఒక కాలేజ్లో అంతా ఒక చిన్న క్రష్ ఉండేది మొత్తం స్టూడెంట్స్కి, రైట్.
Rifle.
సో ఒకరోజు నేను ఏం చెప్తున్నా అంటే ఎగ్జాంపుల్ ఇస్తున్నాను, అసలు మైండ్ సెట్ అనేది ఒక మగవాడిలో ఒక అమ్మాయి గురించి ఎలాంటి పరిస్థితులు వస్తుందనేది ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. నేను ఒక ఐదారుగురు కూర్చున్నాను, అందరూ we are talking about that girl. మాట్లాడుతూ ఉంటే ఒకడు అన్నాడు, అంటే ఇప్పుడు కామెతోపు అనేది చాలా ఊరికి బాగా చివర దూరంగా ఉంటుంది, తను నాకు తెలిసి ఎక్కడో ఒక విలేజ్ నుంచి ఎక్కడి నుంచి వస్తుంది పని చేయడానికి ఆ కాంపౌండ్లో. ఆడు నా ఈ ఉన్న గ్రూప్లో ఒకడు ఏమన్నాడంటే, తను సాయంత్రం పని అయిపోయి వెళ్తూ ఉంటే మనం అక్కడ పొలం దాటి వెళ్తుంది, అక్కడ దాన్ని తీసుకొచ్చాం అని చెప్పాడు ఒకడు అన్నాడు. అంటే ఒక 10 సెకండ్లు సైలెన్స్ ఉంది. ఆ సైలెన్స్ తర్వాత సడన్గా ఒకడే మన పెచ్చ కింద అంటే టక్కున అరిచాడు మీద, అసలు అలా సజెస్ట్ చేసినందుకు ఒక కోపంతో.
What could have stopped him అరవడానికి?
అదే దానికి వస్తున్నా. అంటే ఇప్పుడు ఏంటి, అట్రాక్షన్ అనేది ఒక మ్యాన్ టు ఉమెన్ ఉంది. రెండోది ఏంటి, ఆపర్చునిటీ. ఆపర్చునిటీ ఏంటి అక్కడ? రైఫిల్ అనేది కన్స్ట్రక్షన్ లేబర్. ఎవరేమంటారు, అదే అమ్మాయి ఒక డబ్బున్న అమ్మాయి, డబ్బున్న కూతురు అనుకోండి, లేకపోతే ఒక పవర్ఫుల్ పాలిటీషియన్ కూతురు అనుకోండి, లేకపోతే అంటే ఇప్పుడు వల్నరబిలిటీ ఉండాలా, వీక్నెస్, హెల్ప్లెస్ సిచ్యువేషన్ ఉండాలి అమ్మాయిలో. ఇప్పుడు అదే అమ్మాయి నిర్భయ కేసులో ఐదారుగురు గ్రూప్తో ఉందనుకోండి, వాళ్ళు చేస్తారా? చేయలేరు. ఇక్కడ ఎవరో ఒక్కడే ఉన్నాడు, ఆడిని ఈజీగా కొట్టచ్చు, ఇది దొరుకుతుంది అని ఒక హెల్ప్లెస్ సిచ్యువేషన్కి వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకున్నారు. ఇప్పుడు ఇక్కడేంటి, ఒక ఐదుగురు ఆరుగురు కాలేజ్ స్టూడెంట్స్ ఒక అమ్మాయికి అట్రాక్ట్ అయ్యి ఆ అమ్మాయి ఉన్న పొజిషన్ ఎలాంటి ఆపర్చునిటీ దొరుకుతుందా అని అట్లీస్ట్ ఆ 10 సెకండ్స్ డిస్కషన్కి దాని న్యాచురల్ ఎక్స్టెన్షన్. అప్పుడే ఆరుగురులో ఎవడైతే స్ట్రాంగ్గా ప్రొటెస్ట్ చేసాడో వాడు కోపంతో ఒక టైట్ టర్న్ అయింది. వాడే మోస్ట్ స్ట్రాంగెస్ట్ పర్సనాలిటీ అనుకోండి ఆ గ్రూప్లో. సపోజ్ మా అందరికన్నా వాడే స్ట్రాంగెస్ట్ పర్సనాలిటీ అయితే ఆడు ఈజీగా మైట్ have convinces ఆ పర్టికులర్ టైంలో.
Would prevailed.
యా, it కూడా ప్రివైల్డ్. అప్పుడు మీ ప్రతి గ్యాంగ్లో ఒక లీడర్ ఉంటాడు. మీకు పొలిటికల్ పార్టీలో అవ్వచ్చు, లేకపోతే ఇలాంటి గ్యాంగ్, క్రిమినల్ గ్యాంగ్ అవ్వచ్చు, వాడి మైండ్ సెట్ అనేది ప్రివేల్ అవుతుంది. సో అప్పుడు గ్యాంగ్ రేప్ అనేది కూడా ఒక్కడు లీడర్ ఉంటాడు, దాన్ని వాడు ప్రవోక్ చేస్తాడు, మిగతా వాళ్ళందరూ వాడి వెనకాల ఉండేసి they will start doing whatever they want. So ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ ఎందుకు ఇస్తున్నాను, ఈ 10 సెకండ్స్ గ్యాప్ ఎందుకు వచ్చింది? ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అంటే మేము మాట్లాడి మేము సైకప్ చేసుకునే ప్రాసెస్లో మా డిజైర్ లెవెల్ అనేది ఆ డిగ్రీలో ఉంది. ఆ డిజైర్ డిగ్రీ పెరిగిన కొద్దీ మీకు ఆ 10 సెకండ్ అనేది ఇంక్రీజ్ అయిపోతుంది. ఆ 10 సెకండ్ ఎప్పుడు ఆ 10 సెకండ్ 1 అవర్ అయింది అనుకోండి సపోజ్, ఆ టైంలో ఇన్సిడెంట్ జరిగిపోతుంది. That is what I think the mindset.
So you
So ఇప్పుడు సోషల్ డిసిప్లిన్ అనే దానికి అర్థం ఏంటి? ప్రతి వాడికి కోరికలు ఉంటాయి. నాకు ఆడికన్నా డబ్బులు నాకు ఎక్కువ కావాలి, ఆడి కారు నాకు కావాలి, లేకపోతే అతని అందమైన భార్య ఉంది నాకు ఎందుకు లేదు, అందమైన అమ్మాయి నాకు కావాలి, ఇవన్నీ కావాలి అనుకుంటాం అనేది ఒక కోరిక. అప్పుడు మీరు మీ దగ్గర బలం ఉంటే దాన్ని లాక్కుంటారు, బలం లేకపోతే మనసులో పెట్టుకుంటారు, లేకపోతే ఒక క్రిమినల్ బిహేవియర్ తోటి ఒక వల్నరబుల్ పొజిషన్ చూసి దాన్ని ట్రై చేస్తారు. సో అప్పుడు డిసిప్లిన్ అనేది ఎక్కడ వస్తుంది? మీకున్న కోరికని ఒక సోషల్ ఆస్పెక్ట్ కోసం డిసిప్లిన్ చేసుకుంటంలోని నుంచి మానవత్వం అనేది వస్తుంది. ఆ మానవత్వం ఎప్పుడు మీరు రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు వస్తుంది. మానవత్వంలో ఉన్న రెస్పెక్ట్ మీరు అమ్మాయికి రెస్పెక్ట్ ఇవ్వాలి, సొసైటీకి ఇవ్వాలి, వేరే వాళ్ళ మనోభావాలకు రెస్పెక్ట్ ఇవ్వాలి. ఆ రెస్పెక్ట్ అన్ని ఉన్నప్పుడే మీరు ఆ పని చేయరు. ఎప్పుడైతే రెస్పెక్ట్ అనేది మీకు లేకపోతే అప్పుడు మీరు జంతువుగా మారుతారు, which is what.